Hi, hello, నమస్తే. Welcome back to Grahanam channel. Time travel. అసలు time travel అనేది సాధ్యమేనా? సాధ్యమైతే దానికి తగిన ఆధారాలు ఏమన్నా ఉన్నాయా? ఆధారాలు ఉంటే కానీ మేము నమ్మం అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. నిజానికి చాలామంది ఖగోళ శాస్త్రవేత్తలకు నిజానికి చాలామంది ఖగోళ శాస్త్రవేత్తలకు తీరని కోరిక ఒకటి ఉంటుంది, అదే time travel. Aditya three sixty nine, Avengers End Game సినిమాలలోగా భూత భవిష్యత్తు కాలాల్లోకి ఎలా వెళ్ళాలా అని సైంటిస్టులు బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు. మరి time travel సాధ్యమేనా? ఎవరైనా అలా వెళ్ళి వచ్చారా అనే విషయాల గురించి మనం చూద్దాం. సైన్స్ ఫిక్షన్లు, చందమామ కథలు మనందరికీ ఇష్టమే, ఎందుకంటే అవి మనల్ని సరికొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్తాయి. ఆ ఊహాలోకంలోకి నిజంగా వెళ్ళగలిగితే అద్భుతమే. ప్రపంచంలో కొంతమంది తాము time travel చేశామని అంటున్నారు. అది ఎలా సాధ్యమో వాళ్ళు చెప్తున్న విశేషాలు ఏమిటో ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాం. time travel చేయడాన్ని సినిమాలలో చూసాం. గ్రాఫిక్స్ మాయాజాలంతో అద్భుతంగా ఉంటాయి ఆ సినిమాలలోని దృశ్యాలు. అయితే ఈ ప్రపంచంలో కొంతమంది తాము time travel చేశామంటున్నారు. అందుకు కొన్ని ఆధారాలు కూడా చూపిస్తున్నారు. అవన్నీ నిజాల్లాగే అనిపించినా నమ్మడం మన వల్ల కాదు. చార్లొట్టే మోబోర్లీ, ఎలినానోర్ జొరార్డ్ వీళ్ళిద్దరూ కూడా పంతొమ్మిది వందల ఒకటిలో ఫ్రాన్స్లోని పెటిట్ ట్రియానన్ ప్యాలెస్కు వెళ్లారు. నిజానికి ఆ ప్యాలెస్లో ఎవరూ నివసించట్లేదు. వీళ్ళిద్దరికీ మాత్రం అక్కడి గార్డెన్లో మరో ఇద్దరు కనిపించారు. ఆ ఇద్దరు అచ్చం వీళ్ళలాగే ఉన్నారట. షాక్ అయిన వీళ్ళు యాన్ అడ్వెంచర్ బుక్లో ఈ సంఘటనను వివరించారు. ప్రపంచం కూడా ఆశ్చర్యపోయింది. గార్డెన్లో కనిపించిన ఇద్దరు పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన వాళ్ళని, ప్రస్తుతం దయ్యంలా తిరుగుతున్నారని బుక్లో రాశారు. అయితే పద్దెనిమిదవ శతాబ్దంలో బ్రతికి ఉన్న వాళ్ళిద్దరూ time travel చేసి పంతొమ్మిదవ శతాబ్దంలోకి వచ్చారా? ఇదంతా నిజమేనా అన్న అనుమానాలకు సమాధానం దొరకలేదు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో జిరీలైన Charlie Chaplin cinema the circus పై ఇప్పటికీ చర్చ జరుగుతూనే ఉంది. ఈ సినిమాలోని ఈ సీన్లో ఎవరో ముసలామె రోడ్డుపై వెళ్తూ సెల్ ఫోన్లో మాట్లాడుతున్నట్లు ఉంటుంది. ఆ కాలంలో సెల్ ఫోన్లు లేవు కాబట్టి ఆమె time travel చేసి గతంలోకి వెళ్ళిందా అన్న డౌట్ వచ్చింది. ఆమె ఎవరన్నది తెలియలేదు. దీన్ని చాలామంది రకరకాలుగా విశ్లేషించారు. ఓ నమ్మదగినటువంటి విశ్లేషణ ప్రకారం ఆ కాలంలో కొత్తగా కనిపెట్టిన చెవిటి మిషన్ను ఆమె ఉపయోగిస్తూ ఉండొచ్చని అంచనాకు వచ్చారు. టైం ట్రావెలర్ను నమ్మే వాళ్ళు చెవిటి మిషన్ వాదనను ఒప్పుకోలేదు. ఇప్పటికీ ఇది మిస్టరీగానే ఉంది. అలాగే ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోటో చూడండి. పంతొమ్మిది వందల నలభై ఒకటి నాటిది ఆ ఫోటో. ఇందులో ఓ వ్యక్తి మిగతా వాళ్ళకంటే భిన్నంగా ఉన్నాడు కదా. వాళ్ళంతా అప్పటి డ్రెస్ కోడ్లో ఉంటే ఈ ఒక్కడు మాత్రం మోడ్రన్ డ్రెస్లో స్పెషల్ సన్ గ్లాసెస్తో కనిపిస్తున్నాడు. బ్రిటిష్ కొలంబియాలో ఓ బ్రిడ్జి రీఓపెనింగ్కి ఇలా వచ్చాడు. ఇతను ఇరవై ఒకటవ శతాబ్దానికి చెందినవాడని, time travel చేసి వందేళ్ల వెనక్కి వెళ్ళాడని అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఆ కాలంలో ఇలాంటి స్టైల్ డ్రెస్సులు లేవు. ఈ ఫోటో నిజమైనదా, మార్ఫింగ్ చేసినదా అన్న అనుమానాలు నిజమే. అయితే అతనెవరు, గతంలోకి ఎలా వెళ్ళగలిగాడన్న ప్రశ్నలకు సమాధానం లేదు.
అలాగే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జరిగిందో విచిత్ర ఘటన. న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్ దగ్గర ఓ కుర్రాన్ని కారు ఢీకొట్టింది. అతను అక్కడికక్కడే చనిపోయాడు. అతని డ్రెస్సు జోబుల్లో చెక్ చేసిన స్థానికులు షాక్ అయ్యారు. ఎందుకంటే అతను పద్దెనిమిది వందల డెబ్బై ఆరుకి చెందినటువంటి రుడాల్ఫ్ ఫెంచ్. అతని దగ్గరున్న ఛార్జీల బిల్లులు ఇతరత్ర అన్నీ పద్దెనిమిది వందల డెబ్బై ఆరునే చూపిస్తున్నాయి. పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో రుడాల్ఫ్ మిస్సింగ్ అయ్యాడు. అతని కోసం చాలామంది వెతికారు కూడా. అలాంటి వ్యక్తి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కనిపించి యాక్సిడెంట్లో చనిపోవడం షాకింగ్ విషయమే. అంటే అతను time travel చేసినట్లే. ఇక్కడ అంతుబట్టని విషయం ఏమిటంటే పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో మిస్సింగ్ అయినప్పుడు అతను ముసలివాడు, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అతను ఇరవై ఏళ్ళ యువకుడిలా ఉన్నాడు. ఇది ఎలా సాధ్యమైందని మిస్టరీగా మారిపోయింది. అలాగే నలభై నాలుగేళ్ల ఆండ్రూ కార్ల్సిన్ the మరో షాకింగ్ కేసు. స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో అక్రమాలకు పాల్పడుతున్నాడని రెండు వేల మూడులో ఇతని న్యూయార్క్ పోలీసులు అరెస్టు చేశాడు. ఇతను యాభై వేల రూపాయలతో షేర్లు కొన్నాడు. వాటిని అమ్ముతూ మళ్లీ కొంటూ ఇలా రెండు వారాలలోనే రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు సంపాదించాడు. ఇన్సైడర్స్ ట్రేడింగ్కి పాల్పడ్డాడంటూ అతన్ని అరెస్టు చేశాడు. ఇంటరాగేషన్లో ఒక్కసారి ట్రేడింగ్లో ఫెయిల్ అవ్వకుండా ఎలా సక్సెస్ అయ్యావని ప్రశ్నించారు. మతిపోయే సమాధానం చెప్పాడు అతను. తాను ఇప్పటి వాణ్ణి కాదని ఫ్యూచర్కి చెందినటువంటి వాణ్ణి అని చెప్పాడు. రెండు వేల రెండు వందల యాభై ఆరులో తాను పుట్టాడని వివరించాడు. time travel చేసి వెనక్కి వచ్చానని తెలిపాడు. షాక్ అవ్వడం అధికారుల వంతైంది. ఇదే ఓ మిస్టరీ అయితే ఓ సందర్భంలో బెయిల్ విషయమై ఇతన్ని కోర్టుకు తీసుకువెళ్తుండగా మధ్యలోనే మిస్ అయ్యాడు, మళ్ళీ కనిపించలేదు. అలాగే హకార్డ్ నార్వికిస్ట్ కథ మరో రకం. ఇతను రెండు వేల ఆరు నుంచి రెండు వేల నలభై ఆరులోకి వెళ్ళిపోయాడంట. అదెలా అంటే కిచెన్లో సింక్ బాగు చేస్తూ అక్కడి ఓ గొట్టంలో దూరాడు. అలా ముందుకు వెళ్ళి చూస్తే ఫ్యూచర్ కనిపించిందట. అక్కడ తనలాగే ఉన్న డెబ్బై రెండు ఏండ్ల వ్యక్తిని కలిశాడు. అతనితో ఓ సెల్ఫీ వీడియో తీసుకున్నాడు. ఇద్దరి చేతుల పైన ఒకే రకమైన టాటూ ఉండడం వల్ల తనను తానే కలుసుకున్నానని అంటున్నాడు హకాన్. తన మాటలు ఎవరు నమ్మకపోయినా నిజమేంటో తనకు తెలుసు అంటున్నారు. అలాగే అమెరికాలో ఇది మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పదిహేడేండ్ల ఈ కుర్రాడి పేరు నోవా. రెండు వేల ముప్పై నుంచి రెండు వేల పద్దెనిమిదికి వచ్చేసాడట. తిరిగి భవిష్యత్తులోకి ఎలా వెళ్ళాలో తెలియట్లేదు అంటున్నాడు. అంతేకాదు ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్షుడు అవుతాడని, గూగుల్ గ్లాసెస్ లాగా పవర్ఫుల్ కంప్యూటర్లను మనం కళ్ళకు తగిలించుకుంటామని, ఫ్యూచర్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్దే అని వివరిస్తున్నాడు. సోలార్ పవర్ వాడకం పెరుగుతుందన్నాడు. ఇలాంటి అంచనాలు మనము చెప్పగలం. నోవా మాటల్లో నిజమెంత అన్నది తెలలేదు. తన ఫేస్ కూడా కనిపించకుండా చేసి తనను చెప్ తను చెప్పేది మాత్రం నిజమంటున్నాడు. ఈ సంఘటనలన్నీ తెలుసుకున్నాక మీకేమనిపిస్తుంది? time travel సాధ్యమేనా అనిపిస్తుందా? time travel ఎలా చేయాలన్న దానిపై రకరకాల సిద్ధాంతాలు ఉన్నాయి. కొన్ని వాస్తవాల్ని దృష్టిలో పెట్టుకొని చెప్తే, కొన్ని పూర్తిగా ఊహలతో రూపొందించినవి.
ఎక్కువ మంది చెప్పేది మాత్రం time machine గురించి. ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాలో లాగా టైం మిషన్లో కూర్చుంటే అదే మనల్ని గతంలోకి భవిష్యత్తులోకి తీసుకుపోతుందని నమ్ముతున్నారు కొందరు శాస్త్రవేత్తలు. అయితే అలాంటి మిషన్ను ఇప్పటి వరకు ఎవ్వరూ తయారు చేయలేకపోయారు. time travel జరగాలంటే ముందు మనం కాలం ఎలా గడుస్తుందో మాట్లాడుకోవాలి. సూర్యుడు ఉదయించగానే తెల్లారిందని, అస్తమించగానే ఆ రోజు ముగుస్తున్నట్లుగా మనం భావిస్తాం. ఇరవై నాలుగు గంటల కాలాన్ని ఓ రోజుగా లెక్కేస్తున్నాం. భూమి మీద ఉన్నప్పుడు ఈ లెక్క కరెక్టే. అదే ఏ గురుగ్రహం పైనో మనం ఉంటే అక్కడి ఓ రోజు గడవటానికి ఎన్ని గంటలు పడుతుందో తెలుసా? పది గంటలే. మరి శుక్రగ్రహణంపై ఉన్నామనుకోండి, అక్కడ ఒక రోజు గడవాలంటే గంటలు కాదు, ఏకంగా రెండు వందల నలభై మూడు రోజులు పడుతుంది. ఎందుకంటే ఆ గ్రహం తన చుట్టూ తాను అత్యంత నెమ్మదిగా తిరుగుతుంది. చిత్రం ఏమిటంటే అక్కడ ఒక రోజు గడవక ముందే ఒక సంవత్సరం పూర్తయిపోతుంది. అంతే, ఆ గ్రహం తన చుట్టూ తాను ఓ భ్రమణం పూర్తి చేయకముందే సూర్యుడి చుట్టూ ఒకసారి తిరిగేస్తుందన్నమాట. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఒకటే, ఈ గంటలు రోజులు ఇవన్నీ మనం మన భూమిని లెక్కలోకి తీసుకొని పాటిస్తున్నవే. ఒకసారి భూమిని దాటి మనం ఆలోచిస్తే ఆ కాలం అన్న పదానికి అర్థమే మారిపోతుంది. గంటలు రోజులు అన్నిటికీ అర్థాలు వేరవుతాయి. ప్రఖ్యాత శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ టైం ట్రావెల్ పై లోతైన పరిశోధనలు కూడా చేశాడు. ద్రవ్యరాశి ఎక్కువగా ఉన్న చోట కాలం నెమ్మదిగా వస్తుందని అంచనా వేశారు. ఆ సిద్ధాంతం ప్రకారం బ్లాక్ హోల్ దగ్గరలో కాలం వేగం సగానికి తగ్గిపోతుందంటే అక్కడికి వెళ్ళి ఓ ఇరవై ఏళ్ళు గడిపితే భూమిపై అది నలభై ఏళ్లతో సమానం. అయితే బ్లాక్ హోల్ దగ్గర కాంతి వేగంతో వెళ్ళిన వేల సంవత్సరాలు పడుతుంది. అన్నేళ్ల పాటు స్పేస్ షిప్లో ఉన్న వాళ్ళు బతకడం సాధ్యం కాదట. అంతరిక్ష ప్రయోగాలలో పోటీ పడే రష్యా విశ్వ రహస్యాల్ని ఛేదించేందుకు ఓ ప్రాజెక్టు చేపట్టింది. అదే టెలిపోర్టేషన్. దీని ప్రకారం మనుషుల్ని కాంతి రూపంలోకి మార్చుతారు. మనిషిలోని అణువులన్నింటినీ వేరు చేసి వాటిని విశ్వంలోకి మరో ప్రాంతానికి చేర్చుతారు. అక్కడ తిరిగి ఓ అణువులన్నీ కలిసి మానవ రూపం ఏర్పడుతుంది. నిజానికి ఇదో ప్రమాదకరమైన ప్రాజెక్టు. టెలిపోర్టేషన్లో సమాచారాన్ని చేరవేస్తే తప్పు లేదు, కానీ మనుషుల్ని చేరవేయాలనుకోవడం తప్పంటున్నారు కొందరు శాస్త్రవేత్తలు. చేరవేసేటప్పుడు ఏ చిన్న తేడా వచ్చినా ప్రాణం పోయినట్లే. అణువులన్నీ తిరిగి మనిషిలా మారినా ప్రాణం తిరిగి వస్తుందన్న గ్యారంటీ లేదు. ఇలా కాలంతో టైం ట్రావెల్ పై చాలా సిద్ధాంతాలున్నాయి. ఒకటి అమలయ్యేలా లేవు. కాంతి వేగాన్ని అందుకోవటం అసలు సమస్య. సో time travel అనేది ఓ పాజిటివ్ ఐడియా మాత్రమే. ఇది సాధ్యమా కాదా అన్నది ఇప్పుడే చెప్పలేం.